ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు డాక్టర్ భరత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడతాం. సార్ నమస్కారం.
నమస్తే.
ప్రస్తుతానికి తెలంగాణలో ఒకటే హాట్ టాపిక్, అది ఎమ్మెల్సీ కవిత లేఖ. అది కూడా ఆయన తండ్రి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి. అసలు నిజంగానే కవిత రాసిన లేఖనా కాదా అనేది పక్కన పెడితే ఆ లేఖలో ప్రస్తావించినటువంటి కొన్ని అంశాలు ఇప్పుడు చర్చనీయాంశం అవుతున్నాయి. ముఖ్యంగా వ్యతిరేకత గురించి పాజిటివ్ నెగిటివ్లు అంటూ చెప్పేసి కవిత ఆ లేఖని రాశారంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. దీంట్లో కవిత ప్రస్తావించినటువంటి అంశాలు ఏంటి, ఆ లేఖకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి? అయితే ఇక్కడ మీరు బీజేపీ పైన ఇంకొన్ని పంచులు వేయాల్సింది అనేది కొంచెం ఎక్కువ హైలైట్ అవుతా ఉంది. మీరు 2 నిమిషాలే బీజేపీ గురించి మాట్లాడడం అనేది కొంత తెలంగాణ ప్రజానికి అంటే మనం ఇచ్చే సందేశం ఏంటంటే బీజేపీతో భవిష్యత్తులో పొత్తు ఉండబోతోందా అనే కోణంగా మీరు 2 నిమిషాలే మాట్లాడడాన్ని అర్థం చేసుకునే అవకాశం ఉండొచ్చు అంటూ ఆమె చెప్పడం జరిగింది. సో ఏం చెప్తారు?
కవిత లేఖకు సంబంధించి మీరు చెప్పినట్టుగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఒక చర్చనీయాంశమైంది. సైలెంట్గా కవిత చాలా కాలం నుంచి సైలెంట్గా ఉంది. లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నప్పటి నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి ఏదో అడపాదడప బీసీ రిజర్వేషన్ అని చెప్పి కొద్ది కాలం పాటు హడావుడి చేసినప్పటికీ ఎక్కడ కూడా పెద్దగా వార్తల్లో లేదు. హరీష్ రావు కేటీఆర్తో మనం పోల్చుకున్నప్పుడు ఈమె వార్తల్లో చాలా తక్కువగా ఉంది. ఈమె లేఖ ఎందుకు రాశారు అనేది ఇప్పుడు ప్రధాన అంశం. లేఖ రాయడానికి ప్రధాన కారణం చాలామంది అంటే చాలా విశ్లేషణ వస్తున్న నేపథ్యంలో కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయి. నెక్స్ట్ ఎవరికి వారసత్వ బాధ్యతలు అప్పగించాలనే దాని మీద కుటుంబంలో పెద్ద ఎత్తున గొడవలు ఘర్షణలు జరుగుతున్నాయనేది బయట ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు నిజం అనేది ఎవరు చెప్పిన సందర్భం లేదు. ఈ సందర్భంగా ఒకానొక సందర్భంలో హరీష్ రావు బయటికి వచ్చి నేను కేసీఆర్కు సైనికుడిని, కేసీఆర్ ఏం చెప్పినా చేస్తాను, కేటీఆర్ నాయకత్వాన్ని కూడా నేను అంగీకరిస్తాను, కేటీఆర్ ముఖ్యమంత్రి అభ్యర్థిత్వమైనా నేను అంగీకరిస్తాను అని చెప్పడం జరిగింది. అంటే అక్కడి వరకు కేసీఆర్ కాంప్రమైజ్ చేశాడా వాళ్ళని? కవిత విషయంలో కవితకు కేటీఆర్కు మధ్య వారసత్వ పోరుందా అనేది బయట ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారంలో భాగంగా తనని పట్టించుకోవట్లేదు వాళ్ళ నాన్న. ఎందుకంటే ఇంట్లో సంబంధాలు, లేఖలు బయటికి విడుదల చేసిన అవసరం లేదు. ఇంట్లో విషయాలు ఉంటే నాన్న నాకు అన్యాయం చేస్తున్నావు, నన్ను రాజకీయంగా దెబ్బతీస్తున్నావు అని చెప్పే అవకాశం ఉంది. కానీ ఆ లెటరు రాసి దాన్ని విడుదల చేసి ఆమె చెప్పిన అంశాలన్నీ కూడా ప్రజల్లో ఉన్న అంశాలు లేదా కార్యకర్తల్లో ఉన్న డౌట్స్, కాంగ్రెస్ పార్టీ ఏదైతే విమర్శలు చేస్తుందో అవే. మీరు ఏదైతే బీజేపీని తక్కువ విమర్శించారు అని చెప్తున్న దాన్ని ప్రస్తావించినట్టయితే బీజేపీతో అవగాహన ఉంది అనేది కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. గత అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో దిగిపోయాక. దానికి ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నారంటే, మీరు లోక్సభ ఎన్నికలను వదిలేశారు, బీజేపీకి సహకరించారు, బీజేపీ 4 నుంచి 8 పెరగడానికి మీరే కారణం, మీరు సరిగా పోటీలో నిలవలేదు, లోక్సభ ఎన్నికల్లో 0కి పడిపోయారు. దాంతోపాటు ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ పార్టీ తరఫున అభ్యర్థులు నిలబెట్టలేదు, అది బీజేపీకి సహకారమైంది అనే యాంగిల్లో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తుంది. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, భవిష్యత్తులో పొత్తు పెట్టుకునే అవకాశం ఉందనేది కాంగ్రెస్ వాదన. కాంగ్రెస్ అందుకు సంబంధించి ఎగ్జాంపుల్స్ చూపిస్తుంది. దాన్ని డిఫెండ్ చేసుకోవడానికి బీఆర్ఎస్ నాయకులు చాలా స్పోక్స్ పర్సన్స్ పెద్ద ఎత్తున వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతున్నారు. అయితే ఇప్పుడు కవిత లెటర్తో అది ఒక్కసారిగా మళ్ళీ బయటికి రావడం జరిగింది. కవిత చెప్పిన అంశాలు ప్లీనరీకి సంబంధించిన ఏదైతే మీటింగ్ పెట్టడం జరిగిందో భారీ బహిరంగ సభలో రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున మీరు విమర్శలు చేశారు. బీజేపీకి సంబంధించి కేవలం మీరు 2 నిమిషాలు మాత్రమే ప్రస్తావించారు, పంచులు కూడా ఇంకా పంచులు వేయలేదు అనేది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, కేసీఆర్ గతంలో వాడిన స్పీచ్కి సంబంధించి ఇప్పుడు కొంత తగ్గింది, వాడి వేడి తగ్గింది అనేది విశ్లేషకుల ఇది. ఎందుకంటే ఎప్పుడు ఒకేలాగా భాష ఉండదు, అధిక ఉద్యమ నాయకుడిగా ఒక రకం పాత్ర ఉంటుంది, ముఖ్యమంత్రిగా ఒక పాత్ర ఉంటుంది, ప్రతిపక్ష నాయకుడిగా మరొక పాత్ర ఉంటుంది. వయస్సు పెరిగే కొద్దీ దానికి సంబంధించి వాడి వేడి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. తను ప్రస్తావించిన రాష్ట్ర ప్రభుత్వం పైన విమర్శల దాడిని సైతం అంత పసలేదు, అంతగా పెద్ద విమర్శలు లేదు అనేది కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూడాల్సిన అంశం అంటే, కవిత లేఖకు సంబంధించి ఎందుకు బీజేపీ మీద తను నన్ను అరెస్ట్ చేసినప్పటికీ బీజేపీని నువ్వు వెనుకేసుకొస్తున్నావా అనే కోణంలో అలా తండ్రిని క్వశ్చన్ చేసిందా అనేది ఇక్కడ మనం గమనించాల్సిన అంశం.
మరొక పక్క జెడ్పీటీసీలని ఎంపీటీసీలని కేసీఆర్ కలవట్లేదు, డాడీ ఇది కూడా చూసుకోండి, కొంత వ్యతిరేకత ఎక్కడ కూడా వస్తుంది, దయచేసి దీనిపైన కూడా దృష్టి పెట్టినట్టు అదే లేఖలో ప్రస్తావించడం జరిగింది. అయితే ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు కేసీఆర్. ఇప్పుడు కూడా కనీసం ప్రజాప్రతినిధుల్ని, బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధుల్ని కలవనివ్వడం లేదని చెప్పి కూడా అలా జరుగుతుంది. అంటే ముఖ్యమంత్రిలో ఉన్నప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఇప్పుడు ప్రతిపక్ష హోదా వచ్చినా కూడా ఇప్పుడు కూడా ప్రజాప్రతినిధుల్ని దగ్గరకు రానివ్వరా, ఇంకా ఇదే ధోరణి కొనసాగుతుందా అని కూడా కవిత ప్రశ్నించడం జరిగినట్టు తెలుస్తూ ఉంది.
ఆ కవిత లేఖలో చాలా అంశాలు, పాజిటివ్ అంశాలను చెప్తూనే నెగిటివ్ అంశాలను కూడా ప్రస్తావించడం జరిగింది. ఏదైతే తను బీజేపీ గురించి మాట్లాడిందో, బీజేపీని హైలైట్ పత్రికల్లో హైలైట్ అవుతూ వస్తున్న వార్తను మనం చూడొచ్చు. ఆ బీజేపీ మీద తన కోపం ఏంటి అంటే, తను అరెస్ట్ చేసినప్పుడు కనీసం కేసీఆర్ ఖండించలేదు అనే అంశం ఒకటి, కనీసం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేయలేకపోవడం, ఒక లీడర్ని అరెస్ట్ చేసినప్పుడు అది అవినీత నీత అది సెకండరీ, ఎందుకంటే ఆ కోర్టు ద్వారా తేలుతుంది తర్వాత. కానీ కనీసం నిరసన వ్యక్తం చేయలేదు, తన పార్టీ కార్యకర్తలకు ఎవరూ పిలిపియలేదు, కేసీఆర్ ఇవ్వలేదు, కేటీఆర్ ఇవ్వలేదు, కవిత ఎవరు కూడా పెద్దగా పిలిపించిన సందర్భం లేదు. బీజేపీ నన్ను అరెస్ట్ చేస్తే వీళ్ళు పట్టించుకోలేదన్న భావన ఒకటి, బీజేపీ మీద పంచులు వేయలేదన్నది అదొక యాంగిల్. అయితే మీరు చెప్పినట్టుగా జెడ్పీటీసీలు ఎంపీటీసీలు పార్టీ కార్యకర్తల్ని ఎవరిని కలవట్లేదు. గతంలో అసలు కేసీఆర్కు మొదటి నుంచి ఉన్న ఒక విమర్శ కేసీఆర్ మీద ఏంటంటే ఎవరిని కలవడు, ఎవరికి సమయం ఇవ్వడు, కనీసం మంత్రులకు కూడా సమయం ఇవ్వడు. తను కావాలనుకున్నప్పుడు పిలవాలనుకున్నప్పుడు తనే పిలిచి మాట్లాడతాడు. కానీ వీళ్ళు వెళ్ళి అడిగితే ఇవ్వడు. వాళ్ళు వెళ్ళి అతను కావాలనుకున్నప్పుడు ఎవరిని పిలవాలనో వాళ్ళని పిలిచి మాట్లాడతారు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కూడా సమయం ఇవ్వకపోతే ఎలా, కార్యకర్తల్ని పట్టించుకోకపోతే ఎలా, ఇవన్నీ కూడా ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో వస్తున్న అంశాలని. ఆమె కొత్తగా ప్రస్తావించిన అంశాలు ఏం లేవు. కానీ తన కూతురు ప్రశ్నించేటప్పటికి ఇప్పటికీ అది వార్త అయింది. మామూలుగా వేరే వాళ్ళు ప్రశ్నిస్తే, లేదంటే ప్రతిపక్షాలు ప్రశ్నిస్తానో, లేకపోతే మిగతా వాళ్ళు ప్రశ్నిస్తానో అవి వాస్తవాలు. తను సమయం ఇయ్యడు, ఫామ్ హౌస్కే పరిమితం అవుతాడు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని విమర్శలు చేసినప్పటికీ, అంత సుందరమైన సచివాలయం కట్టుకున్నప్పటికీ అందులో 2-3 సార్లు కూర్చోవడం జరిగింది. దానికోసం చాలా ఒక చరిత్రలో నిలిపోయే విధంగా కట్టినప్పటికీ అప్పుడు కూడా ఫామ్ హౌస్ నుంచే పరిపాలన సాగించడం జరిగింది. తర్వాత రేవంత్ రెడ్డి వచ్చి దాన్ని వాడుకుంటున్నారు, అది వేరే విషయం. ఆ విమర్శ ఎప్పటి నుంచే ఉంది. కవిత లేఖ నుంచి రావడం అనేది ఇప్పుడు ప్రధాన అంశం. కేసీఆర్ మీద తిరుగుబాట, లేకపోతే కేటీఆర్ మీద కోపమా, తనకు వారసత్వ బాధ్యతలు అప్పగిస్తలేదన్న. ఎందుకంటే ఇక్కడ అంటే పత్రికల్లో కథనాలు కానీ ఇంటర్నల్ జరుగుతున్న చర్చ, ఇంకా నా తరం అయిపోయింది, నెక్స్ట్ తరానికి ఎలాగైనా కేటీఆర్కు సారథ్య బాధ్యతలు అప్పగించాలి. మనం చూసాం దేశవ్యాప్తంగా వారసులు అనే వాళ్ళు వస్తున్నారు. మనం మిగతా హిందీ రాష్ట్రాల్లో చూసినట్టయితే ములాయం సింగ్ యాదవ్ వారసుడు రావడం జరిగింది, లాలూ ప్రసాద్ యాదవ్, అలాగే స్టాలిన్, వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. తను ఉన్న సమయంలోనే కేటీఆర్కి ముఖ్యమంత్రి బాధ్యతలు అప్పగిస్తారనే ఒక చర్చ జరిగింది. కానీ అప్పుడు వదిలేయడం జరిగింది. కానీ ఈసారి తన వచ్చే ఎన్నికల నాటికి తన వయసు పైబడి ఆరోగ్యం ఎలా ఉంటుందో తెలియదు. ఇలాంటి పరిస్థితిలో ముందస్తుగా కేటీఆర్కు బాధ్యతలు అప్పగించడం ఒకటి, అధ్యక్ష బాధ్యతలు, ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు, అధ్యక్ష బాధ్యతలు అప్పగించి హరీష్ రావు సైలెంట్గా ఉండడానికి, ఎందుకంటే హరీష్ రావు మొదటి నుంచి కూడా పార్టీ నిర్మాణంలో ఉన్నారు, కేసీఆర్ వెంట ఉన్నారు, ఉద్యమకారుడు, అందరు కార్యకర్తలతో సత్సంబంధాలు ఉన్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి కూడా విమర్శలు చేస్తున్నాడు, అసలు మీ అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు ఎవరు అని. లెజిస్లేటర్ పార్టీ నాయకుడిగా అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుని హోదా హరీష్ రావు కల్పించి అధ్యక్ష బాధ్యతలు కేటీఆర్కి ఇచ్చినట్టయితే ఇద్దరు కలిసి వచ్చే ఎన్నికల్లో అధికారానికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారనే ఒక వాదన వినిపిస్తున్న సందర్భంలో, కేసీఆర్ ఆ విధంగా ఆలోచిస్తున్నారన్న సందర్భంలో కవిత రోల్ అయింది అన్నప్పుడు కవిత లేఖ రూపంలో ఆ రోల్ బయటపడింది. నాకేం రోల్ అప్పగించట్లేదు, మరి వాళ్ళిద్దరికీ ఏదో పదవి ఇస్తున్నప్పుడు మరి నాకేం ఇవ్వట్లేదు అనే దీంతో లేఖ రాసినట్టుగా ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే కుటుంబంలోనే అన్ని పదవులు ఇస్తున్నారనే విమర్శ ఆల్రెడీ ఉంది. కవితకి ఇంకో మరో పదవి ఇవ్వడానికి అవకాశం లేదు. కాబట్టి ఈ లేఖ విషయానికి సంబంధించి కేసీఆర్ అయినా మాట్లాడాలి, కేటీఆర్ అయినా మాట్లాడాలి, లేదంటే హరీష్ రావు అయినా దీన్ని దానికి వేరే వాళ్ళు ఇప్పుడు ఆ మాటలు ఆ లేఖ రాసి ఉంటే ఇప్పటికల్లా టీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున విమర్శలు చేసి వాళ్ళను పార్టీని సస్పెండ్ చేయమని చెప్పి పెద్ద విమర్శలు చేసేవాళ్ళు. కవిత కాబట్టి దాన్ని ఆచితూచి మాట్లాడే అవకాశం ఉంటుంది. వాళ్ళ రిప్లై ఏ విధంగా ఉంటుందో చూడాలి మరి.
ఫైనల్గా ఈ కవిత లేఖ రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్స్లో బీఆర్ఎస్కి తలనొప్పిగా మారే అవకాశం ఉందా? ఇది కాంగ్రెస్కి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉందా? దాన్ని అలా అడ్వాంటేజ్గా మలుచుకునే అవకాశం ఎంతవరకు ఉండొచ్చు? ఒక మాటలో
కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్తున్న సందర్భంగా దీన్ని వాళ్ళు వాడుకునే అవకాశం ఉంటుంది. తన కూతురే చెప్పింది కదా బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి వాళ్ళు వదిలేస్తున్నారు, అసలు విమర్శలు కూడా చేయట్లేదు అనేది. విమర్శలకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విమర్శకు ఇది కొంతవరకు ఏమంటారు సపోర్టింగ్ వచ్చే అవకాశం ఉంటుంది.
Right
వేరే వాళ్ళు మాట్లాడుంటే అంత సపోర్ట్ రాకపోయేది. కేసీఆర్ కూతురు మాట్లాడింది కాబట్టి మేము చెప్పిందే నిజమైంది. చూశారా మేమేం చెప్పాము, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని మేము మొదటి నుంచి చెప్తున్నాం, ప్రజలు నమ్మాలి. ఇప్పుడు కవితనే చెప్పింది, కూతురే చెప్పింది కాబట్టి వాళ్ళిద్దరూ ఒకటే కాబట్టి మాకు ఓటేయండి, ప్రత్యామ్నాయం ఏమీ లేదు, వాళ్ళిద్దరు కోరుకుంటున్న ఒకటే కాబట్టి మేమే అని చెప్పే ప్రయత్నం చేస్తుంది. అది కొంతవరకు మళ్ళీ బీఆర్ఎస్ డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేసే క్రమంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఎంతో కొంత అడ్వాంటేజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది.
right sir, thank you so much.